బామ్మ, ఏం పేరు బామ్మ?
నా పేరు ఈర్ల సుబ్బమ్మ.
ఉమ్. జగన్ గారి పరిపాలన ఎట్టుంది?
మాకేం నచ్చలేదయ్యా జనమని జగను గిగను.
ఉమ్.
ఏనా పోయిన మూ మూడు సంవత్సరాలు, ఇప్పటికి మూడో సంవత్సరం ఇప్పుడు ఆపరేషన్ చేసిండ్రు, మంచి చెబ్బరు చూసిండు, మొన్న వచ్చి హెచ్చరించిపోయిండు, అన్నీ బాగానే చూసిండు అయ్యా ఆయన.
ఎవరమ్మా?
మాకు ఉగ్గరా చేసిండు, చేసి మాకు బాగానే చూసిండు.
ఎవరు? ఉమ్. ఉమ్.
మూడు సంవత్సరాల నుంచే నేను ఆయన నాకు ఈ కన్ను మంచి శబ్బరు చూసింది, అన్నం పెట్టిండు, అన్నదాత అయిండు, అందరికి అన్నం పెడుతున్నాడు, ప్రజలకు కూడా పెడుతున్నాడు, మాకే కాదు మమ్మల్ని కూడా బాగా చూస్తున్నాడు. ఎక్కడొచ్చినా కూడా బాగా ఇటు వచ్చిందంటే మమ్మల్ని ముసలోళ్ళని బాగా హెచ్చరిస్తున్నాడు. అదొక్కటి నచ్చిందయ్యా నాకు. నేను కూడా ఆయన కాడికే పోయి ఆయన కాడనే చూపించుకొని పోతున్నా. ఆయన పరిపాలన మాకు పనికి రాలేదు, మాకేనాడు ఆయన చూసింది లేదు, ఆయన మాకు పెట్టింది లేదు. బుర్రా బుర్ర ఎప్పుడన్నా వచ్చి తొంగి కూడా చూసిపోయినోడు కాదు. ఆయనకు ఓటు వెయ్యి అన్న వేపించిండు, వేసుకున్నాడు. ఆయన పని ఆయన చూసుకుంటున్నాడు, వాళ్ళ వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు పెట్టుకుంటున్నాడు. కాళ్ళు కళ్ళు లేని వాళ్ళకి కదంటయ్యా పది రూపాయలు ఇచ్చేది, ఒగిసి వాళ్ళకంటయ్యా ఇచ్చేది, బర్రెల పని చేసుకుంటే వాళ్ళకి చెప్పు.
గెలిచిన తర్వాత బుర్రా గారు ఏమన్నా మీ దగ్గరకు వచ్చారా?
ఒక్కసారి వచ్చిండా?
ఉమ్.
ఒక్కసారి కూడా రాలే.
ఉమ్.
ఇదేమి అని అడగలే, మంచి ఏమి చెప్పరేమి అని అడగలే. అందుకని మేము మటుకు ఆయనకి వేయడానికి లేదు, వెయ్యము.
ఉమ్. ఉమ్.
ఫ్యాన్ గుర్తుగా వెయ్యము మేము.
ఉమ్.
ఆహా,
ఇదివరకు ఏంటి ఏ ఏ- ఏ గుర్తుకేశారు?
ఎరుకు వేసింది ఫ్యాన్ గుర్తుకి, ఇదివరకు వేసింది సైకిల్ గుర్తుకి.
ఉమ్. ఉమ్.
అందుకని ఇప్పుడు ఆయనకి వేయదలుచుకోలేదు, వెయ్యను నేను.
ఉమ్. రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో రేపు ఎవరికి వేస్తారు మీరు ఓటు?
ఏమి చూడు, మేము ఆయన ఉగ్రాకేస్తాం.
ఉమ్.
ఆయన ఎవరికైనా చేసుకొని నేను మటుకు ఉగ్రాకే వేసేది.
ఉమ్. ఉమ్.
నా తోడును వచ్చిన వాళ్ళకి కూడా చెప్పి వేపిస్తా నేను.
ఉమ్.
అది అది నాకు గుర్తు.
ఉమ్. ఓకే, ఉగ్రా గారు గెలుస్తారంటారా మరి?
బ్రహ్మాండం గెలుతుడు చూడు, నా దీవెన ఆయనకే తెలుస్తుంది. ఆయన లక్షణంగా ఉండాలా, ఆయన గెలవాలా, పది మందికి అన్నం పెట్టే దాత ఆయన, పది మందిని చూసి ఆయన, పది మంది ఇంటికి వచ్చి ఆయన మంచి శబ్బరు గర్వం లేకుండా తిరిగి ఆయన, అందుకు కాబట్టి ఆయనే గెలుస్తాడు. అది నువ్వేమన్నాను మీరేమన్నా అనుకోండి, ఈ ముసలి ఇట్ట అంటుండదన్నా పర్వాలేదు, ఆయనే గెలుస్తాడు, ఆయనే వస్తాడు.
వచ్చినాడే అమ్మా నువ్వు చెప్పిన మాటే నిజమైంది అని అనిపించుకోండి, వ్యవహారం ఉండదు, జరుగుద్ది పో.
మీరు బయట ఏంది కొంతమంది కళ్ళు కళ్ళు ఆపరేషన్ డబ్బులు తీసుకొని చేపిస్తున్నారు అంటున్నారు.
మా కళ్ళ అబ్బో పోయిన సంవత్సరం కూడా తీసుకోలేదు, ఈ సంవత్సరం తీసుకోలేదు. ఎప్పుడు ఆయన పది రూపాయలు ఖర్చు అయిందే లేదు. ఆ పది రూపాయలు ఛార్జీ కూడా పెట్టుకొచ్చి నా ఇంటికాడ దింపిపోతున్నాడు మహారాజు. ఆయన పది రూపాయలు మనం పెట్టి ఇచ్చింది లేనే లేదు. ఎవరు ఇస్తున్నారు? ఏ అందరు చేయించుకొని పోతున్నారా? ఆయన చేసినట్టు ఎవరు చేసిండ్రయ్యా? ఇప్పుడు మూడేళ్ళ నుంచి నేను చూస్తున్నాంలా. ఆయన ఎప్పుడు అట్లా చేసేవాడు కాదు, ఒకరి నోర్లు కొట్టేవాడు కాదు, ఒక్కరికి అందరికీ మంచే చేస్తున్నాడు. అంత మంచి చేసేవాడికి ఏం తప్పు ఏముందయ్యా?
ఓకే, thank you బామ్మ.